ఈరోజు ఎంత చదివినా నెక్స్ట్ డే ఏం చదవాలి అనే దానిపైన ఫోకస్ చేయి. ఈ రోజు వరకు నీ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఎంత ఇచ్చినావు దానిపైన ఫోకస్ చేయి. అంతేగాని ఎక్కడో society ఏదో మాట్లాడుతుంది, ఎవరో నా గురించి మాట్లాడుతున్నారు, నిజానికి ఎవరు మాట్లాడారబ్బా? ఒకవేళ మాట్లాడారే అనుకో, మాట్లాడుకొని ఏమవుతుంది? మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. నీ పని నువ్వు చేస్తూ ఉండు. నీ నీ పని ఏంటిది? నువ్వు ఈరోజు నీ స్ట్రాటజీ ఏంటిది, దాన్ని నువ్వు ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినావు, సో అది చూసుకో అంతే. వేరే విషయాలు ఏవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు నీ చదువును పట్టించుకో. ఈరోజు నువ్వు నీ చదువును పట్టించుకో, రేపు ఖచ్చితంగా society నిన్ను పట్టించుకుంటుంది. ఏ society అయితే నీ గురించి నెగిటివ్గా మాట్లాడుతుందో అదే society నిన్ను ఆ రోజు పట్టించుకొని నీ వెనకాల రాకపోతే అడుగు. సో ఈ పని నీ పని ఏంది? నువ్వు చదువు పైన ఫోకస్ చేయడం, ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో. సో ఎవరిని పట్టించుకోదు, ఎవరికి అంత టైం లేదు, ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. నీ గురించి మాట్లాడే వాళ్ళు సో వాళ్ళు కూడా ఏదో ఒక పని లేకుండా ఉన్న వాళ్ళే. సో పని లేని వాళ్ళే నీ గురించి మాట్లాడతారు, అంతేగాని పనిలో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు నీ గురించి ఎందుకు మాట్లాడతారు? ఎవరు మాట్లాడరు. సో అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతూ ఉండు. ఒక్కరోజు కూడా నువ్వు నీ ప్రిపరేషన్కి ఏ ఆటంకం రాకుండా చూసుకో. సో నీ ప్రిపరేషన్ నీ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇవ్వాలి. సో దీనిపైన ఫోకస్ చేయి, అంతేగాని society జీరో అబ్బా, ఎవరు పట్టించుకోరు నీ గురించి. పట్టించుకునే వాడు ఎవడు? ఎవడో పనికి పని లేనివాడు, పని లేనివాడు నీ గురించి పట్టించుకుంటాడు, వేరే వాళ్ళు ఎవరు పట్టించుకోరు. సో పని లేనివాడే లేనిపోని విషయాలు పని కల్పించుకొని మాట్లాడతాడు. సో వాళ్ళ గురించి మనకు సంబంధం లేదు. మన పని ఏంటిది? సో నువ్వు నీ పనిలో నువ్వు బిజీ ఉండు, నీ ప్రిపరేషన్లో నువ్వు బిజీ ఉండు, ఎవరి గురించి మనకు సంబంధం లేదు. సో అది చూసుకో.